హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు అడిగితే ఎవరైనా చెప్తారు. గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఇత్తడి బజార్ కూడా చెప్తారు దాన్ని. వనితా షాపింగ్ లో లాస్ట్ షాప్ అండి. బోర్డు కూడా ఉంటుంది. మీరు ఎవరైనా రాగలరంటే దయచేసి స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, సంప్రదించండి. మాకు మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారు?
ఈ రోజు మేడం దసరాకి చాలా మంచిగా లైట్ వెయిట్ పట్టు అండి. చాలా లైట్ వెయిట్ అండి.
కలర్ అయితే సూపర్ ఉందండి, బాగా నచ్చింది కలర్.
ఇది పళ్ళు వచ్చి సిల్వర్ అండి.
చాలా పేస్టల్ షేడ్ అండి పళ్ళు. వావ్, ఇదంతా ఇక శారీ అండి.
Party wear sari madam. ఇవన్నీ మనం 1200 నుంచి 1250 ఆ రేంజ్ అమ్మే ఐటమ్ మేడం. మన ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి ఓన్లీ 699కి ఇస్తాం madam.
699.
Yes madam, only 699కి మొత్తం సిల్వర్ బార్డర్, that contrast. వీటిలో వచ్చే colours madam, second colour, third colour, fourth colour, fifth colour, 6 colours madam.
Okay, 6. Okay,
ఏ శారీ తీసుకోండి ఓన్లీ 699 మేడం. కుప్పడం పట్టండి,
వావ్, కలర్ సూపర్ అండి, అసలు బాగుంది.
కంప్లీట్గా టిష్యూ బేస్ అండి. ఈ దసరాకి మనకి అమ్మవారికి ఈ శారీ పెట్టడానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. మన ఇచ్చే స్పెషల్ ప్రైస్ ఏంటి మేడం, ఇవన్నీ 1300 1400 అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ దసరా ఆఫర్కి 699కి ఇస్తాం మేడం.
699.
Yes madam. వీటిలో colours designs వస్తాయి madam.
Okay,
Second colour, third colour,
only 699.
fourth colour, fifth colour, sixth colour, seventh colour, ఒక 10-15 కలర్స్ వస్తాయండి.
ఓకే, మంచి మంచి కలర్స్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేసేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో నిర్మలా సిల్క్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు. ఏదైనా 699.
మనకి ఉప్పాడలో చాలా మంచి స్టాక్ వచ్చిందండి. సో ఈ ఐటమ్ అనేది మీకు షేర్ చేయాలండి.
ఇవి అంతా ఫ్రెష్ స్టాక్ అండి. లాస్ట్ వీడియోలో మేము సూక్ష్మ రూపాలు షేర్ చేస్తాం. ఇదంతా ఫ్రెష్ స్టాక్ అండి.
వావ్,
లైట్ వెయిట్ పట్టండి, చాలా లైట్ వెయిట్. జనాలందరూ మాకు లైట్ వెయిట్ గా కావాలి, మేము బరువు మోయలేమని చెప్తున్నాను చాలా మంది. సో ఆ ఉద్దేశం మీద ఉప్పాడ పట్టు అనేది చాలా మోస్ట్ వెయిటింగ్ ఐటమ్ అండి. ఇది ఫ్రెష్ స్టాక్ అనండి. ఇవన్నీ 1400 1800 కూడా అమ్మామండి ఈ శారీ వాళ్ళ వరకు చెప్తున్నానండి. బట్ ఈసారి మనం ఇచ్చే స్పెషల్ ధమాకా ఆఫర్ అండి. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం 849కి ఇస్తున్నాం మేడం.
849.
ఎస్ మేడం, 849కి ఫ్రెష్ ఐటమ్ అండి. చూడండి చీర ఎంత పెద్దగా ఉంటుంది, స్టాండర్డ్ క్వాలిటీ అండి. దట్టు మీకు ఆల్రెడీ తెలుసు, నిర్మలా సిల్వర్ సెకండ్ క్వాలిటీ అనేది ఎప్పుడు పెట్టలేదు. క్వాలిటీలో కాంప్రమైజ్ అస్సలు అవ్వండి మేము. వీటిలో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి. సో ప్రతి శారీ ఒకసారి షేర్ చేస్తానండి.
కలనేత షేడ్ వచ్చింది, మనం ఓపెన్ చేసింది కూడా బాగుంది.
సో వీటిలో కలర్స్ డిజైన్స్ అన్ని షేర్ చేస్తాం మేడం. సెకండ్ కలర్ అండి ఇది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఖచ్చితంగా చెక్ చేయండి. నిర్మలా సిల్క్స్ అండి. ఈ కలర్ అయితే ఎక్సలెంట్ అండి, భలే ఉంది అసలు. గ్రేప్ కాంబినేషన్ కి పింక్. ఏదైనా 849.
స్పెషల్ కలర్ అండి ఇది, ఇంగ్లీష్ పేస్టల్ షేడ్స్ అండి.
వావ్,
చూడండి, ప్రతి శారీ మీకు ఒకసారి లుక్ ఇస్తుందండి. చూడండి, ప్రతిదీ అలా ఓపెన్ చేసి పెడితే మీకు అర్థం కూడా అవుద్ది, ఏ డిజైన్ వచ్చింది ఏ కలర్ వచ్చింది అనేది క్లియర్గా అర్థం అవుతుంది.
ఇది చూసారా, మంచి పికాక్స్ వచ్చేసేయండి. 849 రూపీస్ అండి. గోల్డ్ విత్ సిల్వర్ రెండు వచ్చింది వీవింగ్.
స్పెషల్ శారీ ఇంకోటి చూద్దాం మేడం. వీటిలోనే లక్ష బుటా శారీ మేడం, ఉప్పాడ లక్ష బుట్ట.
ఓకే,
అసలు have close madam. మొత్తం శారీ వస్తుందండి గోల్డ్ అండ్ సిల్వర్ మోటివ్స్ తో. చీర అంతా నిండగా ఉంటుంది. ఒక శారీ కూడా చూద్దాం అసలు ఏంటో. ఇవాళ కొత్త స్టాక్ వచ్చిందండి లేటెస్ట్ గా.
wow, only 849.
Yes madam, stock only ఏంటంటే offers, big offers.
Okay,
Second colour madam ఇది.
కలర్ బాగుందండి ఇది.
అసలు అన్ని ఇంగ్లీష్ షేడ్స్ అన్ని,
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నిర్మలా సిల్క్స్ నుంచి ఈ వీడియోలో మనకి ఎలా ఉంది కలెక్షన్ అనేది.
స్పెషల్ స్పెషల్ కలర్స్ అండి ఇవన్నీ.
ఏదైనా 849 రూపీస్ అండి. చాలా బాగుందండి అసలు ఐటమ్.
కనకాంబరం,
వావ్, బాగుంది. పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారండి. చక్కగా స్మాల్ బార్డర్స్ ఇచ్చారు.
Cherry colour,
సూపర్, మంచి డార్క్ కలర్స్ బాగున్నాయి.
Peacock colour. ప్రతి శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి, అసలు ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు మీ దగ్గర. లెమన్ ఎల్లో, రాణి కలర్. చూడండి ఫ్రెండ్స్, అన్ని ప్రతి శారీ మీకు పళ్ళుతో సహా చూపిస్తున్నాను. మీకు ఎక్కడ తేడా కనపడుతుంది, ఈ శారీ రాంగ్ వచ్చిందని కూడా మాట రాకూడదని అన్ని ఒక్కొక్కటి కాపర్ అండ్ సిల్వర్ అండి ఇది.
వావ్,
సో చూడండి సార్, మొత్తం ఉప్పాడలో మీకు 15-20 కలర్స్ ఇచ్చాను కనీసం కొత్త స్టాక్.
సూపర్ అండి అసలు.
ఏ శారీ తీసుకోండి, ఓన్లీ 849.
ఓకే, ఓవరాల్ కలెక్షన్ అండి.
ఎస్ మేడం, ఇది ఓవరాల్ కలెక్షన్ పట్టు sarees.
ఓకే, పోచంపల్లి పట్టు.
ఈ sarees అనేది చాలా లైట్ వెయిట్ మేడం. చూడండి మేడం, ఇది పళ్ళు వస్తుంది,
వావ్, గ్రేకి పింక్ భలే ఉందండి కాంబినేషన్.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వస్తాయి, మీరు చక్కగా వాటి మీద బ్లౌజ్ వర్క్ కూడా చేయించుకోవచ్చు మేడం, అంత బాగుంటాయి మేడం. సో డిజైన్స్ అన్నీ షేర్ చేస్తాను ఒక్కొక్కటి.
ప్రైస్ ఎంత అండి ఇవి?
ఇవన్నీ మనం 1650 నుంచి 1700 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం 1375కి ఇస్తాం మేడం.
1375. ఇక్కత్ అండి, మొత్తం కూడా ప్యాటర్న్ ఇక్కత్తు పట్టు sarees.
మొత్తం ఇంగ్లీష్ కలర్ అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో కలెక్షన్ ఎలా అనిపించింది ఖచ్చితంగా కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈ కలర్ బాగుందండి, ఎవరు తీసుకుంటారో కానీ సింగిల్ పీసే ఉంది. మీ షాప్కి వస్తే ఇంకా చూసుకోవచ్చండి. రీసెల్లర్స్, బల్క్ బయర్స్ ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా రండి. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. భలే ఉన్నాయండి sarees, మొత్తం పోచంపల్లి ప్యాటర్న్స్.
ఇది కొత్త కలర్ అండి,
ఓకే,
గ్రేలో ash dark grey.
Super colours అండి.
ఈ total colours madam.
Price?
Only 1375 sarees అండి.
Okay ఓకే
ఫ్యాబ్రిక్ అనేది టసర్ సిల్క్ వచ్చి వీటిలో 2 డిజైన్స్ వస్తాయి. ఒక ఇక్కత్ ప్యాటర్న్, ఒకటి కలంకారీ ప్యాటర్న్.
ఓకే
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి మేడం. ఒకసారి అన్ని షేర్ చేస్తాను మీకు.
ఓకే. సో మంచి మంచి షేడ్స్ అండి మొత్తం అసలు ఇక్కత్. ఇప్పుడు ఇవి అయితే బాగా లైక్ చేస్తున్నారండి ఇక్కత్ sarees. ఎంత పడుతుందండి?
ఇవన్నీ మేడం 850 నుంచి 950 ఆ రేంజ్ అమ్మేయటం మేడం. మనీ ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీ తీసుకోండి ఓన్లీ 550కి ఇస్తాం మేడం.
550.
Yes madam. ఇప్పుడు చూడండి, ఇట్లా కలంకారీ బార్డర్ వచ్చింది.
ఓకే. వావ్, మంచి మంచి షేడ్స్ అండి.
ఇది చూడండి మేడం, ఇవన్నీ కలర్స్ మేడం. ఏ శారీ తీసుకోండి ఓన్లీ 5. సో మా దగ్గర పట్టుచీరలు అనేది చాలా మంచి క్రేజ్గా అడుగుతున్నారు మేడం. ఇవన్నీ కంచి పట్టు ఐటమ్స్, 1 గ్రామ్ గోల్డ్ పట్టు.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు మేడం. శారీ మొత్తం ఇది వస్తుంది మేడం. ఇవన్నీ మనం 2000 నుంచి 2500 ఆ రేంజ్ అనే కంచి పట్టు sarees మేడం. మనీ ఇచ్చే స్పెషల్ ఆఫర్ మేడం. ఏ శారీనా తీసుకోండి కేవలం 999 మేడం.
999.
ఎస్ మేడం, ఇది కచ్చింగ్ పాయింట్ మేడం.
ఓకే.
ఏ శారీ తీసుకోండి ఓన్లీ 999 మేడం. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ వస్తాయి మేడం. వీటిలో ఇప్పుడు నా దగ్గర కనీసం ఒక 50 డిజైన్స్ ఉన్నాయి, అన్ని షేర్ చేయాలి మీతో. సో ప్రతిదీ షేర్ చేస్తాను. Have look madam. Second colour,
ఏ శారీ అయినా 999 అండి.
ఇది సిల్వర్ అండి. ఫస్ట్ నుండి వచ్చిన సిల్వర్ అండి. Fourth colour, fifth colour, sixth colour, seventh colour, eighth colour, ninth colour,
wow, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి, డిజైన్ భలే వచ్చాయి.
colour. ఒకసారి ఒకసారి డిజైన్ సంబంధం ఉండదు, కలర్తో కూడా సంబంధం ఉండదు మేడం.
నైస్. చూస్తున్నారు కదండి,
కంప్లీట్గా నిర్మలా చూడండి.
ఏదైనా 999 ఓన్లీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మనకి వీడియోస్ అయితే వస్తాయండి, లేకపోతే రావు, మిస్ అయిపోతారు ఐటమ్ కూడా. సో చూసుకోండి, సబ్స్క్రైబ్ చేసేయండి.
డిజైన్స్ చాలా వస్తాయండి, ప్రతిదీ ఒకసారి షేర్ చేస్తాను చూడండి.
sarees ఎలా ఉన్నాయో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి, ఈ వీడియో కలెక్షన్ ఎలా అనిపించింది అని. కొరియర్ కూడా ఉందండి, సింగిల్ శారీ కూడా చేస్తారు. ఏదైనా 999 రూపాయలు, ఓన్లీ 999 అండి.
చూడండి మా దగ్గర ఇంత బల్క్ స్టాక్ అంటే మీరు 1000 చీరలు కావాలంటే రెడీగా ఉండండి సప్లై చేయడానికి.
వావ్,
ఇవి 5 sarees తీసుకునే వాళ్ళకండి, సింగిల్ శారీ మాత్రం 1050 అండి. క్లియర్గా చెప్తానండి, ఒకసారి మళ్ళా వినండి. 5 sarees తీసుకోవడానికి 999, సింగిల్ మాత్రం 1050 అండి.
ఓకే. అసలు చాలా స్టాక్ వచ్చిందండి, కొత్త స్టాక్ మొత్తం. వావ్, ఏదైనా 999 ఓన్లీ.
ఇంకా సో నేను ఎంత బల్క్ స్టాక్ ఉందండి మన దగ్గర. వెడ్డింగ్ సీజన్కి మీరు పెట్టుబడికైనా ఇవి తీసుకొచ్చండి, చాలా బాగుంటాయండి ఇవి.
చూస్తున్నారు కదండి, అసలు స్టాక్ అయితే మనకి డిజైన్స్ కూడా అసలు దేనికి దానికి సపరేట్ అండి, ఒకదానికి ఒకదానికి అస్సలు మ్యాచింగ్ లేవండి. చాలా బాగుంది, యూనిక్ పీసెస్ అండి, అసలు మిస్ అవ్వద్దు. ఓన్లీ 999 ఓవరాల్ స్టాక్ ఇది.
మేడం.
ఓకే
మన ఇది చాలా లైట్ వెయిట్ sarees వస్తాయి మేడం. ఇది వచ్చి పళ్ళు మేడం. ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే,
ఇవన్నీ మనకి లైట్ వెయిట్గా చాలా డ్యూరబుల్గా ఉంటుంది మేడం. ఆఫీస్ గోయింగ్ ఐటమ్స్ అనేది చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్
ఇవన్నీ మనం 250 నుంచి 300 అలా అమ్మే ఐటమ్ మేడం. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 1000కి 6 మేడం.
1000కి 6 sarees.
Yes madam. 4, fifth colour madam,
Okay
sixth colour, seventh colour, 8 colours madam.
okay
3 అని ఇస్తాను మేడం, 593.
ఓకే.